నిరుపేదల ఆరోగ్య పరిరక్షణకు ఉచిత దంత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని జీవీఎంసీ ముప్పై రెండో వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు అన్నారు. ఫోర్టిస్ డెంటల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో విశాఖపట్నం అల్లిపురం అల్లిపురం శిష్టికర్ణల కమ్యూనిటీ హాల్లో ఆదివారం జరిగిన ఉచిత దంత వైద్య శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. ముఖ్య అతిథిగా కార్పొరేటర్ కందుల నాగరాజు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కందుల నాగరాజు మాట్లాడుతూ నోటిని ఆరోగ్యంగా ఉంచుకుంటే ఎన్నో రకాల రోగాలను అరికట్టవచ్చునని తెలిపారు. ప్రజలంతా ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. డాక్టర్లు అజిత్, అనూష పట్నాయకులు వైద్య పరీక్షలు నిర్వహించడంతో పాటు ఉచితంగా పేస్టులు, మౌత్ వాష్లు పంపిణీ చేసి దంత సంరక్షణపై తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లా సంఘం శిష్టీకరణ సంఘం అధ్యక్షులు ఎస్ఎన్కే మహంతి, ఫోర్టిస్ డెంటల్ హాస్పిటల్ అధినేత డాక్టర్ సుధాకర్ పట్నాయక్, జిల్లా శిష్టీకరణ సంఘం కోశాధికారి డి హరినాథ్, ప్రతినిధులు మంత్రి శాలివాహన్, పక్కి బాలాజీ విఠల్, పక్కి నరసింహారావు, కుప్పిలి ఆనందరావు, భీమేశ్వరరావు, జయంతి, ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అల్లిపురం కరణాల వీధి శిష్టకరణాల సంఘంలో డెంటల్ క్యాంపు చాలా ఘనంగా అంగరంగ వైభవం. ఎందుకంటే ఇవాళ అందరూ కూడా వచ్చి ప్రత్యేకించి ఈ పరీక్షలు చేయించుకుంటున్నారు. ఇవాళ ఏంటంటే డెంటల్ అనేసరికి చాలా ఖరీదైపోయింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి వేల రూపాయలు అడుగుతున్నారు. అటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చుట్టుపక్కల, ఎందుకంటే స్లమ్స్ ఉన్నాయి, నారాయణపురం, ఏడుగుళ్ళు, చలవతోట అన్ని స్లమ్స్ ఉన్నాయి. ఆ స్లమ్ ప్రాంతంలో ఇక్కడ ఈ కరణాల వీధిలో పెట్టడం చాలా అవసరమైంది. మరి ఈ కార్యక్రమానికి మన ఈ సభాధ్యక్షులుగా మా మహంతి గారు, అలాగనే మరి అన్నాథ్ గారు, సుధాకర్ పట్నాయక్ గారు, డాక్టర్ డాక్టర్స్, తర్వాత మరి మా శాలివాహన్ గారు, భీమా గారు, ఆనంద్ గారు, మిగతా సోదరులందరూ రావడం ఈ కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. ఇవాళ ఇక్కడ ఈ హరినాథ్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇవాళ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మినిమం వెయ్యి రూపాయలు లేదా డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి రాలేకపోతున్నాం. ఇవాళ ఎంత ఈజీగా అమ్మాయి కూడా చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే విధంగా నచ్చజెప్పి చెప్తున్నారు. అలాగనే వాళ్ళ క్లినిక్లో కూడా రీజనబుల్గా ఏదైనా అవసరమైన సర్వీస్ ఓరియంటెడ్తో చేస్తున్నటువంటి క్లినిక్ ఈ ఫోర్ డి ఏంటనేది ఫో- ఫో- ఈ ఫోర్ డి డెంటల్ క్లినిక్ అక్కయ్యపాలెంలో పెట్టారు. చాలా అందరికీ, ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండి, అంటే అందరికీ రీజనబుల్గా ఉండాలన్న ఒక ఆలోచనతో ఎంఎస్ సర్వీస్ మోటివ్తో చేస్తున్న కార్యక్రమం మంచి.
ఇక్కడ లేకపోతే దీని ప్రతిఫలంగా తర్వాత మా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకోవడం కానీ లేకపోతే అలాంటివి ఏమి ఉండవు. మామూలు భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా ఇవే ఫోర్ డీస్ మాకు ఇంకా నాలుగు హాస్పిటల్స్ ఉన్నాయి మొత్తం. మా ఫోర్ డీ డెంటల్ హాస్పిటల్కి ఈ వేళకి ఉచిత వైద్య శిబిరంతో సంబంధం లేకపోయినా ఉన్న సందర్భాల్లో ఎప్పుడైనా వైద్యానికి ఎవరైనా వచ్చినట్లయితే మరి వాళ్ళు శిష్టకరణ కమ్యూనిటీ వాళ్ళైనా, మరి మన దా- కందుల నాగరాజు గారి చేత రికమెండ్ చేయబడిన, రిఫర్ చేయబడిన వాళ్ళైనా కూడా, ఎవరికైనా కూడా, మరి మన ప్రెస్ వారికి కూడా, అందరికీ కూడా బేషరతుగా యాభై శాతం రాయితీతో all dental procedure, sophisticated procedures కూడా జరుగుతాయని చెప్పి హామీ ఇస్తూ, మరి ఈ వేళ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడాను సక్రమ వైద్యం జరిపించడానికి అన్ని రకాల ఎక్విప్మెంట్, ఇంక్లూడింగ్ ఎక్స్రే కూడా తీసుకుని వచ్చాను ఇక్కడికి. అందరూ చక్కగా చేయించుకుంటున్నారు, డయాగ్నోస్ అవుతున్నాయి, ఎక్స్రే కూడా తీస్తున్నారు. ఇదే విధంగా నిరంతరం నేను ఈ ఉచిత వైద్య శిబిరం, అంటే దంత వైద్య శిబిరాలు నిర్వహిస్తూనే ఉంటాను. అక్కడ వచ్చేసిన మన సభ్యులందరికీ కూడా, బెనిఫిషరీస్ అందరికీ కూడా ఉచితంగా మేము ఫుల్ సెన్స్ పెట్టి మరి అందరూ వైద్యం చేస్తాను. ఇందాక ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా మరి ఈ శిబిరాలతో సంబంధం లేకుండా నిజంగా మా ఆసుపత్రికి వచ్చిన వ్యక్తులు.
ఉంది. దాన్ని మెయిన్ అతను దాంతో ఇది కొనడం అయింది.
నా పేరు డాక్టర్ అనుష డబ్ల్యూ. నేను ఫోర్ డి డెంటల్ అండ్ పాలిక్లినిక్లో ఒక వైద్యురాలు.
ఇది కొన్న తర్వాత ఈ ప్రదేశాన్ని ఆక్రమించిన వాళ్ళు ఇక్కడి నుంచి స్థలం వదలలేదు.
ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన నాగరాజ్ గారికి, మహంతి గారికి, హర్నాథ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఫోర్ డి టీం తరఫు నుండి.
వదలకపోతే ఎలాగా సర్పంచ్.
ఆ, హర్నాథ్ గారు ఆ, చాలా మంచి ఆ, ఆ, ఒక రాయి వేశారు ఈ dental clinic and poly dental and polyclinic క్యాంప్ని organise చేస్తూ. సో దాన్ని మేము సహకరిస్తున్నాం. నాగరాజ్ గారు చాలా మంచి సూచన ఇచ్చారు. అందరూ దంత వైద్యం చాలా ఆ, ఖరీదైనది అనుకుంటారు. యాక్చువల్లీ దంత వైద్యం ఖరీదైనది కాదండి, మన నిర్లక్ష్యం ఖరీ దానిని అంత ఖరీదు చేస్తుంది. మనం మన పళ్ళని చాలా జాగ్రత్తగా ముందు నుంచి కాపాడుకుంటే, బ్రషింగ్ టెక్నిక్ కానీ లేదా ఆ, ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు దాన్ని వెంటనే అటెండ్ అయితే అది చాలా తక్కువకి లేదా అసలు ఏ సమస్య లేకుండానే ఇదవుతుంది. మనం దాన్ని నిర్లక్ష్యం చేయడం బట్టి మన పళ్ళ సమస్య నుంచి మన ఒంటికి కూడా వ్యాధులు వస్తాయి. మన పంటలో ఒక ఇన్ఫెక్షన్ ఉంటే అది మన గుండె వరకు చేరుకునే అవకాశం ఉంటుంది. మనకు ఒక పన్ను లేకపోతే దానివల్ల వెన్నుముక్కకి వాటికి కూడా ఇష్యూస్ వచ్చే వస్తాయని స్టడీస్ ఉన్నాయి. సో ఇవన్నీ మనం అవాయిడ్ చేయడానికి మన పళ్ళని ముందుగానే జాగ్రత్త.